భక్తి స్వాగతం పదకొండు రోజుల పాటు భవానీలకు వడిభిక్ష ఏర్పాటు గోకువరం ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో భవానీలకు పదకొండు రోజుల పాటు ఒడిభిక్ష ఏర్పాట్లు చేశారు ప్రతిరోజు సుమారుగా వెయ్యి మంది భవానీలకు వడిభిక్ష ఏర్పాటు చేయడం జరిగింది అని అమ్మవారి భక్తులు తెలిపారు భక్తుల సహాయ సహకారాలతో వడి భాగంగా అమ్మవారి భక్తులు తుమ్మలపల్లి వీరపండు బ్రదర్స్ సంగుల శివ బ్రదర్స్ పసుమర్తి ప్రసాద్ బ్రదర్స్ ఆకుల శ్రీనాథ్ వారి ఆధ్వర్యంలో ప్రతిరోజు మూడు పూటల భవానీలకు భిక్ష ఏర్పాట్లు చేశామని అమ్మవారి భక్తులు తెలిపారు మూడు సంవత్సరాల పాటు అమ్మవారి భవ భక్తులు భవానీలకు ఒడి భిక్ష ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు కొంతమంది భవానీలకు అమ్మవారి దర్శనానికి వెళ్లే మార్గంలో ఇస్తున్నామని తెలిపారు ന്യൂസ് <coughs> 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 ఈ రోజు గోకవర ఆర్వేశ కళ్యాణ మండపంలో ఈ సమావేశం ఏర్పాటు కారణం ఏంటంటే గత మూడు సంవత్సరాల నుంచి నిరవధికంగా మన తొమ్మల పిల్లవారి బ్రదర్సు సంఘులు శివగారి బ్రదర్సు పసుముట్టి బుజ్జి అంటే పండుగ ప్రసాద్ బ్రదర్స్ వీళ్ళందరూ పర్యవేక్షణలో మూడు రోజులు ఆ సారీ మూడు సంవత్సరాల నుంచి దేవీ నవరాత్రి సందర్భంగా భవానీ బాలేసిన ప్రతి భక్తుడికి వాళ్ళు ఎంతమంది ఉండడం అండి వెయ్యి అవనంటే రెండు వేల మంది అవనండి ప్రతి భక్తులకి మూడు పూట్ల ఉదయం వడి మధ్యాహ్నం భిక్ష రాత్రి ఒడి ఖచ్చితంగా పెడుతున్నారండి అలాగే పాదయాత్ర చేసే వాళ్ళకి ఎక్కడైనా దూర ప్రాంతాలు వెళ్ళే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి పార్సల్స్ అందజేయడం జరుగుతుంది ఈ మూడు సంవత్సరాల నుంచి వాళ్ళు చేస్తున్న సేవ అంతర సాధ్యం ఎందుకంటే డబ్బులు అయితే ఎవరైనా పెడతారు సార్ సర్వీస్ చేయడం ఎంత కష్టమో మేము కళ్ళారా చూస్తున్నాం ప్రతి రోజు వాళ్ళు తెల్లవారుజాము నుంచి వంటలు వండించడం పొద్దున్న ఏడున్నర నుంచి పదిన్నర వరకు వడి మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు భిక్ష మళ్ళీ రాత్రి ఏడున్నర నుంచి పదిన్నర వరకు ఒడి ఇదే కార్యక్రమంలో వాళ్ళు మునిగిపోయి ఉంటున్నారు వాళ్ళ సొంత పనులు కూడా అమ్మవారు కోరుకుంటున్నాను అండి ఓగోరం గ్రామం ఈ వాసి వార్య మండపంలో పొమ్మలపల్లి బ్రదర్స్ మాధవ బ్రదర్స్ పసుముతి బుజ్జి బ్రదర్స్ అందరూ కలిసి ఒడి భిక్ష ఏర్పాటు చేసామండి పదకొండు రోజులుగా అమ్మవారికి ఉదయం మధ్యాహ్నం సాయంత్రం పాదయాత్ర వెళ్ళే భావన కూడా ఒడి భిక్ష ఏర్పాటు చేశాం మన గోపురం గ్రామం నుంచి కొత్త బిడ్జ్జీ వరకు వెళ్ళే వరకు కూడా భిక్ష పాదయాత్ర వాళ్ళందరికీ భిక్ష పంపుతామండి దీనికి మాకు అందరికీ సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు అండి జై భవాని జై దుర్గా భవాని రోజు రెండు వేల మంది అవుతున్నారు వాణి పొద్దున్న ఐదు వందలు రాత్రి ఐదు వందలు మధ్యాహ్నం వెయ్యి మంది అండి ఏడున్నర నుంచి పదిన్నర వరకు అండి మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి మూడున్నర వరకు ఈవినింగ్ ఏడున్నర నుంచి రాత్రి పదకొండు గంటల వరకు అండి పదకొండు రోజులు పవని ఇరవై రెండు తారీఖు నుంచి అమ్మవారి దశమి రెండవ తారీఖు వరకు ఇక్కడ వాస్తవీ కళ్యాణం అనుకున్నందు భవానీలకి వడి భిక్ష ఏర్పాటు చేశారు కొంతమంది ఆర్గనైజర్స్ పసుమతి బ్రదర్స్ కొమలపల్లి బ్రదర్స్ సంగుల సోదరి బ్రదర్స్ ఇక్కడ భవానీలకి గోకువరం మండలం ఇతర మండలాలను కూడా చాలా మంది భవానీలు వచ్చి వడి భిక్ష స్వీకరిస్తున్నారు ఇంటి దగ్గర ఇబ్బంది పడుతుంది కొంతమంది మాళ్ళ వేలేని వాళ్ళు ఉన్నారు ఇక్కడ ఏర్పాటు చేయడం వల్ల అలాంటి భవానీలు ఎంతో మంది వచ్చి ఇక్కడ ఈ యొక్క ఆదిత్యాన్ని స్వీకరిస్తున్నారు పాదయాత్ర చేసే భవనాలకి గోకువరం నుండి రాజమండ్రి ఫోర్త్ బ్రిడ్జ్ వరకు పార్సిల్ రూపంలో భవానీలు కూడా అందిస్తున్నారు ఈ కమిటీ వారు ఇలాగా ఎంతో మంది భవనూలకు ఉపయోగపడుతుంది ఇలాంటి కార్యక్రమాలు ఈ కమిటీ వాళ్ళు ఎన్నో చేయాలని వారికి ఆ అమ్మవారి ఆశీసులు ఎల్లప్పుడూ కలగజేయాలని మా భావని అందరి దొరకన కోరుతున్నాం